Welcome to P S V G R News.
అద్వైత దైవత ఆత్మ సంసేవిత.
నిద్రపోవు తిండి తినవు, నిమ్మలంగా ఉండవు, ఎప్పుడు బతుకులు అంటావు, ఏదో లోకాలుంటావు. శివయ్యా, ఓ శివయ్యా, శివయ్యా, నా శివయ్యా. ఇచ్చి ఇచ్చి నీ చేయి అరిగిందంట. సంగతి తెలుసుకుంటే గుండె కలుపు మంటదయ్య, గదిమ్మనీకి దిమ్మని అస్సలు నిన్నడగనయ్య. శివయ్యా, ఓ శివయ్యా, శివయ్యా, నా శివయ్యా. శివయ్యా, ఎప్పుడు తిన్నావు, ఏం మారావు చేయకయ్య శివయ్యా, చచ్చి కడుపున పుడత తినయ్యా శివయ్యా.
ఊరేగెను ప్రతిదినము ఉజ్వలమూర్తి, బ్రహ్మోత్సవ వేళలోన పావన దీప్తి. ఊరేగెను ప్రతిదినము ఉజ్వలమూర్తి, మాఘమాసమందు మహాశివరాత్రి.
చేరారంటే స్వామి ఇక్కడ ఉన్నట్లే. నా భక్తులందరూ చేరి ఎక్కడ నన్ను సంకీర్తన చేస్తారో అక్కడ నేను ఉంటాను అని భగవంతుడు ప్రతిజ్ఞ చేశాడు. మనసులో నమశివాయ నమశివాయ అనేటువంటి మాట మాత్రం విడిచిపెట్టకండి. మన వెంట తస్మై మకారాయ నమశివాయ శివాయ గౌరీ వదనారవింద సూర్యాయ దక్ష. ఇంతకంటే పుణ్యం ఏముంటుందండి? అంటే విశ్వాసము ఉండాలి, నమ్మకం ఉండాలి. అటువంటి స్వామి కటాక్షాన్ని పొందడానికి పంచాక్షరి మంత్రముతో మంత్రాధి రాజాది రాజోజంతో మనందరం కూడా నమశివాయతే నమో భవాని. ఆ ఏనుగు యజ్ఞంలో పుణ్యం చేసుకున్నదో అనేక రకాలుగా స్వామిని ప్రార్థించి ప్రార్థించి స్వామి కటాక్షాన్ని పొందింది. శివలింగం మీద ఇది రత్నాలు వేసేది. కానీ కొన్నాళ్ళైన తర్వాత ఏనుగు వచ్చి చూసి అనుకున్నదిట, స్వామి మీద చక్కగా మరి మారేడు దళాలు తామర పూలు వేయాలి కానీ ఈ రాళ్ళేమిటి, అవి దానికి రాళ్లుగానే అనిపించేది, రత్నాలు కాదు. ఈ రాళ్ళు ఒకరి భక్తి ఒకరు తెలుసుకోలేకపోయినారు. కొంతకాలం అయిన తర్వాత పాము అనుకున్నదిట, ఎవరో రోజు నేను చేసిన పూజ తొలగిస్తున్నారు, ఆ శత్రువు ఎవరో కనుక్కుంటానని చెప్పని ఆ శివలింగం మీద మార దాక్కున్నదో మరోజు వచ్చింది ఏనుగు. రోజు నేను పూజ చేస్తే తొలగించేవాడు అని చెప్పని మరి వెంటనే నిర్మాల్యం తొలగించాలి. ఒకరోజు మనం దేవుడికి ఒక దండ వేసామనుకోండి, ఒక పుష్పం వేసామనుకోండి, ఆ వాడిపోయినటువంటి పుష్పం ఉండగా మళ్ళీ పూజ చేయకూడదు. కనీసమైన అది గుర్తుపెట్టుకోవాలి. అందుకని ప్రతి ఆవు అని చెప్పని తుండాలము కరంబు తాప, కరం అంటే తొండము, తుండాలంబు కరంబు తాప ఫణిరాజు మెచ్చి నా పూజ తదీయ కుంభ కుహర స్థానంబున ద్రిమ్మరన్ కొండల్ కూలగ నెట్టి మొత్తుకొని దిక్కుల్ ముట్టగి పెట్టుతూ. రంధ్రాలు ఉంటాయి కదండి, ఏనుగు తొండం గుండా లోపలికి వెళ్ళిపోయింది, ఆ శిరస్సు దాకా వెళ్ళిపోయింది, ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నది. ఆ బాధ భరించలేకపోయింది. సువర్ణముఖీ నదిలో నీటిని పీల్చుకుంటుంది, మళ్ళీ విడిచిపెడుతుంది. మరి అలాగే ఆ అటు నుంచి ఇటు ప్రజలు చనిపోయిన మరుక్షణంలోనే ఆ లోపలే దాక్కున్నది కదా పాము, అది కూడా చితికిపోయి ప్రాణ. ఇక్కడ కాళహస్తి క్షేత్రం ఏర్పడుతుందన్నారు. కాళము అంటే పాము, హస్తి అంటే ఏనుగ. అటువంటి కాళహస్తీశ్వరుని యొక్క మరి అద్భుతమైనటువంటి దేవాలయం భారతదేశంలోనే అనేక మంది ఇటువంటి నా సర్పదోషాలు పోవటానికి అటువంటి రా అని అక్కడ చూడక్కర్లా, వాడికి ఆకలిగా ఉంటే చాలు భోజనం పెట్టడమే. అన్ని దానముల కంటే అన్నదానము గొప్ప. కన్నవారి కంటే నీకు జన్మ ఇచ్చినటువంటి మాతాపితరుల కంటే ఎవరు? విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సరిగా ప్రవర్తించకపోతే ఆ ఆచారంగా ఉండి కోపించాడు అనుకోండి, ఎవరు మార్గం చెప్తారండి మనకు? మన గురువు చెప్పి చెప్పేవాడు గురువు అని. కాబట్టి శివుడి కంటే కూడా గొప్ప ఎవరంటే గురువు. అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ. మన దేవాలయంలో గొప్ప విశేషం ఏమిటంటే ఇంతమంది వేద పండితులు ఉన్నటువంటి వారికి కూడా సమయం ఇవ్వాలి. వేద సంపద మనకున్నది. ఈ దేవాలయానికి ఇంతమంది వేద పండితులు ఉండటం మనకు కూడా చాలా ఆనందకరము. అటువంటి ఆదిత్యాది నవగ్రహములను స్మరించి శనికి ప్రీతికరమైన పది నామాలు చెప్తాను. ఆయన ఆనందపడతాడు. మనకు కానీ మన బిడ్డలకు కానీ ఎప్పుడైనా జాతకంలో వస్తే ఆయన యొక్క ప్రభావాన్ని కొంచెం తగ్గిస్తాడని మనం ప్రార్థన. పది నామాలు చెప్పారు, పెద్ద కష్టం అక్కర్లా. ముందు ఆయేచ గురు శుక్ర శనిభ్యశ్చ రాహ.
బాబు బాబు ఇట్లా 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 వెళ్తున్నారా? మా లేయాలమ్మా, దూరం లేమ్మా. నిదానంగా నిదానంగా. నిదానంగా నిదానంగా. వెనక్కి వెనక్కి. ఒకరు.
Thank you.
ముందుగా ఋగ్వేద పారాయణ జరుగుతున్నది. మన దేవస్థానం సంబంధించిన ముగ్గురు పండితులు పేర్లండి. వాసిష్ఠ శర్మ గారు ఎన్నాతాలు మన పాపములు పటాపంచలు అవుతాయి. కొద్దిగా క్లుప్తంగా, ఎందుకంటే
గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రావస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మాణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతిభిః సీదసాదనం ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజినీవతి ధీనామావిత్ర్యావతు. ఓం సత్యేనోత్థాపితా భూమిః సూర్యేణోత్థాపితాద్యౌః ఋతేనాదిత్యాస్తిష్ఠन्ति దివి సోమాధిశ్రితः సోమయ్యం బ్రహ్మాణో విదుర్నతస్యాసీత్ శుక్రావానడ్వాః వాస్థాన్యతయా సూర్యాగృహం ఋక్సామాభ్యామభిహితౌ గావౌ తే సమనావీతः శ్రోత్రం తే చక్రే ఆస్థాన్ దివి పంథాశ్చరాచరः శుచీ తే చక్రే యాత్యాద్యానో అక్షాహతः అనో మనస్మయం సూర్యారోహత్రయదీపతిం సూర్యాయావహతుః ప్రాగాత్ సవితాయమవాసృజత్ అథ పునః నమో నమో భవతి జాయమానోऽహ్నాం కేతురుణసామేత్యగ్రం భాగం దేవేభ్యో విదధాత్యాయంద్రచంద్రమాస్తిరతే దీర్ఘమాయుః సుఖిం శుకం శల్మలిం కీర్తిరేళే అన్యామిచ్చ పితృశతం యత్తాం సతే భాగో జనుషా తస్యా విద్ధి ఉదీర్షాతో విశ్వావసో నమాసేనామహే త్వా అన్యామిచ్చ ప్రభర్యాం భవ్యాయాం పత్యాశ్రితా అనక్షరా ఋజవः సంతు పంథాయేభిः సఖా యోయంతి నో వరేయం సమర్యం మయా పత్యా జనదిష్టిర్యథా సాః మహ్యం త్వా దుర్గార్హ పత్యాయ దేవాః తాన్ పూషన్ శివతా మామే రతి విశ్వయా తేజస్యా బహుంతః ప్రహరామశేపం తుభ్యమగ్రే దీర్ఘాయురస్యాయుః పతిర్జీవాతి శరదః శతం రక్షయే
రయించ పుత్రా ఇహైవ సమ్మావియౌ స్వే గృహే ఆన ప్రజాంజానయతు ప్రజాపతిరాజరసాయ సమానకర్యమా అదుర్మంగళీ సతి లోకమావేశ షణ్ణో భవద్విపదే చతుష్పదే అఘోరచక్షురపాతిఘ్యేసి శివా పశుభ్యః స్వసూరే భవ సమ్రాజ్ఞీ స్వస్వాం భవ ననాతే నృజితే నృజిత ఉర్వరాజితే నృజిత ఇతి నృత్యుర్వరాజితే శ్రజితే గోజితే అర్జితే అర్జితే గోజితే గోజితే అర్జితే భరభరార్జితే గోజితే గోజితే భరజితే భరా గోజిత ఇతి గోజితే అషాళ్హాయ సహమానాయ సహమానాయాషాళ్హాయాషాళ్హాయ వేధసే వేధసే సహమానాయాషాళ్హాయాషాళ్హాయ వేధసే
సహమానాయ సహమానాయ అషాళ్హాయ సహమానాయ సహమానాయ
సహమానాయ వేధసే వేధసే సహమానాయ సహమానాయ వేధసే
దిగ్మాయోధాయ దిగ్మాయోధాయ వేధసే సహమానాయ.
మానాయాషాళ్హాయాషాళ్హాయ సహమానాయ వేధసే సహమానాయేతి సహమానాయ.